ఆస్ట్రేలియాలోని సిడ్నీ బోండి బీచ్లో ముష్కరులు మారణ హోమం సృష్టించారు. యూదులు లక్ష్యంగా ఇద్దరు పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు రక్తపాతం సృష్టించారు. పహల్గాం ఉగ్రదాడి తరహాలో సిడ్నీ పర్యాటక ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుని కాల్పులకు పాల్పడ్డారు. ఇప్పటి వరకు 15 మంది చనిపోగా పలువురు గాయపడ్డారు. మారణ హోమం సృష్టించిన నిందితులిద్దరూ తండ్రి కొడుకులుగా గుర్తించారు. తండ్రి సాజిద్ అక్రమ్, కొడుకు నవీన్ అక్రమ్గా కనిపెట్టారు. నిందితులు పాకిస్తాన్కు చెందిన వారని అమెరికా నిఘా వర్గాలు అధికారులు వెల్లడించారు. లైసెన్స్ పొందిన తుపాకులతోనే నిందితులిద్దరూ కాల్పులకు తెగబడినట్లుగా గుర్తించారు. ఇది ఉగ్రదాడి అంటూ అధికారికంగా న్యూ సౌత్ వెల్స్ పోలీసులు ధృవీకరించారు. ఇక పోలీసుల కాల్పుల్లో సాజిద్ అక్రమ్ చనిపోగా కొడుకు నవీద్ అక్రమ్ ఆసుపత్రిలో పోలీసుల అదుపులో ఉన్నాడు. ఇక ఈ ఉగ్రదాడిని ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండించాయి. కాల్పుల్లో తండ్రి కొడుకు తప్ప మిగతా ఎవరూ లేరని పోలీసులు తెలిపారు. యూదుల హనుక్కా వేడుకలను లక్ష్యంగా చేసుకుని ఈ కాల్పులు జరిపినట్లుగా వెల్లడించారు. కాల్పులు జరగగానే యూదులంతా భయాందోళనలో పారిపోయారు. నిందితుడితో సహా మొత్తం 16 మంది చనిపోయినట్లుగా పోలీసులు తెలియజేశారు. సంఘటనా స్థలి నుంచి 2 ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్లను గుర్తించి భద్రపరిచారు. అయితే సంఘటనా స్థలం నుంచి ఐఎస్ఐఎస్ జెండా దొరికినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దాడి వెనుక ఉన్న ఉద్దేశాలను దర్యాప్తు చేస్తున్నామని, ప్రస్తుతం విచారణ కొనసాగుతుందని అధికారులు తెలిపారు. భవిష్యత్తులో జరిగే అన్ని ప్రార్థనా కార్యక్రమాల్లో పోలీసుల బందోబస్తును పెంచుతామని స్పష్టం చేశారు. ఇక మరింత సమాచారం మధు అందిస్తారు. మధు, ఆస్ట్రేలియాలోని సిడ్నీ బోండి బీచ్ లో ముష్కరులు మారణ హోమం సృష్టించారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
పూర్తిగా ఇది ఉగ్రదాడిగానే చూడాలి. పక్కా ప్లాన్ ప్రకారం రంగంలోకి దిగినటువంటి తండ్రి కొడుకులు లేదా వీళ్ళిద్దరు ఉగ్రవాదులుగానే ఈ లక్ష్యాన్ని పెట్టుకొని యూదులు ఎవరైతే ఉన్నారో యూదుల హునుక వేదిక, ఆ వేడుక జరుగుతూ ఉండగానే అక్కడ కాల్పులు జరపాలి అనేది పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. కాల్పులు జరగగానే యూదులంతా కూడా ఒక్కసారిగా వాళ్ళు భయాందోళన అయితే గురవడం జరిగింది. నిందితులు ఎవరైతే ఉన్నారో నిందితులతో పాటు మొత్తం 16 మంది చనిపోయినట్టుగా ఇప్పటి వరకు అయితే తెలుస్తుంది. అయితే సంఘటనా స్థలం ఏదైతుందో ఆ స్పాట్ లో పూర్తిగా పోలీసులు రంగంలోకి దిగి తమ ఆధీనంలో తీసుకున్నారు. ఇక్కడ ఒకటి భయం కలిగించేటటువంటి విషయం అయితే అక్కడ సంఘటనా స్థలంలో 2 ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్లు అంటారు. అంటే ఇదంతా కూడా ఐఈడి ఏదైతే ఉంటుందో వాటిని ఎక్స్ప్లోజివ్ ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ పోలీసులు అయితే గుర్తించారు. వీళ్ళు కేవలం కాల్పులు మాత్రమే కాదు, ఆత్మాహుతి దాడికి పాల్పడాలని వచ్చారా లేకపోతే ఇంకా భారీ పేలుళ్లకు పాల్పడడానికి వచ్చారా అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. ఐఎస్ఐఎస్ ఇది పాకిస్తాన్ కు సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థ. సో ఈ పాకిస్తాన్ కు సంబంధించినటువంటి ఐఎస్ఐఎస్ కు సంబంధించినటువంటి జెండా కూడా అక్కడ లభ్యమైంది. అయితే దాడి వెనుక ఎవరున్నారు ఏంటి అనేది మాత్రం ఇంకా ప్రస్తుతానికి బయటికి రావాల్సి ఉంది. విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ లక్ష్యం అంతటిని కూడా అంటే పాకిస్తాన్ నుంచి ఆపరేట్ అయ్యేటటువంటి ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో ఆ ఉగ్రవాద సంస్థ యూదులకు సంబంధించినటువంటి ఈ మీటింగ్ లో మారణ హోమం సృష్టించాలి అని వీళ్ళిద్దరూ కూడా తండ్రి కొడుకులు ఏవైతున్నారో వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేశారు. తండ్రి సాజిద్ అక్రమ్, అదేవిధంగా కొడుకు నవీన్ అక్రమ్ ఎవరైతున్నారో వీళ్ళిద్దరిని కూడా పోలీసులు అయితే కాల్చారు. వీళ్ళలో నిందితుడు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే నిందితులు ఇద్దరు కూడా పాకిస్తాన్ కు చెందినటువంటి వారిగా ఐడెంటిఫై అవ్వడం జరిగింది. అమెరికా నిఘా అధికారులు ఎవరైతున్నారో వాళ్ళు పూర్తిగా దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా బయట చెప్పడం జరిగింది. అయితే లైసెన్స్ పొందినటువంటి తుపాకులతోనే నిందితులు కాల్పులు జరిపారు. అయితే ప్రధానంగా కూడా వీళ్ళిద్దరూ కూడా ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ కు సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థతో న్యూ సౌత్ వేల్స్ అధికారికంగా ఉన్నటువంటి ఇది ఉగ్రవాది అంటూ కూడా న్యూ సౌత్ వేల్స్ పోలీసులు అయితే ప్రస్తుతం ధృవీకరణకు వచ్చారు. ఇక పోలీసుల కాల్పులో సాజిద్ అక్రమ్ ఎవరైతే ఉన్నారో అతను చనిపోవడం జరిగింది. కొడుకు నవీద్ అక్రమ్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఆసుపత్రిలో పోలీసులు అదుపులోకి తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఈ ఉగ్రదాడికి సంబంధించి ప్రపంచ దేశాలు అయితే ఒకసారిగా ఉలిక్కి పడ్డాయి. ఇప్పుడు ఎందుకనుకుంటే అక్కడ ప్రశాంతంగా ఉన్నటువంటి వెదర్లో వీళ్ళిద్దరు కూడా పాకిస్తాన్ కి సంబంధించినటువంటి వీళ్ళిద్దరు కూడా ఒకసారిగా తుపాకులతో రావడం, తుపాకులతో అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా కాల్చి చంపడం, అంటే వీరి కాల్చి చంపినటువంటి వాటిలో 15 మంది ప్రాణాలు కోల్పోగా ఒక నిందితుడు ఎవరైతే ఉన్నారో అంటే కాల్పులకు దిగబడినటువంటి తండ్రి ఎవరైతే ఉన్నారో అతనితో కలుపుకుని మొత్తం 16 మంది అయితే ఇప్పుడు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నిందితుని పోలీసులు చాకచక్యంగా కాల్చి చంపడం లేకపోతే ఇంకా ప్రాణ నష్టం అయితే ఎక్కువగా కనిపించేది. రైట్ అయితే సిచ్యువేషన్ కంట్రోల్లో ఉన్నప్పటికీ కానీ డెఫినెట్ గా వీళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అంటే ఇక్కడ సిడ్నీ ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి సిడ్నీలో జరిగినటువంటి ఈ మొత్తం కాల్పులు ఏదైతే ఉన్నాయో ఇలా ఇంకా ఎక్కడెక్కడ ప్లాన్ చేశారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం. రీసెంట్ గా మనం భారతదేశంలో కూడా చూసుకుంటే జరిగినటువంటి కారు బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు సిడ్నీలో కూడా పూర్తిగా కూడా ఎవరైతే ఈ మానవహోమం సృష్టించడానికి ప్లాన్ చేశారో వీరంతా కూడా పాకిస్తాన్ కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థ దగ్గర నుంచే ఈ ఆదేశాల మేరకే ఈ యూదుల యొక్క వేడుక ఏదైతుందో ఆ వేడుక మీద ఈ కాల్పులు జరిపినట్టుగైతే తెలుస్తుంది.
మధు, పోలీసులు అదుపులో ఉన్నటువంటి నవీద్ అక్రమ్ ఏమైనా సమాచారం అందించారా దాడికి సంబంధించి?
నవీద్ అక్రమ్ ఎవరు, అతని తండ్రి, వీళ్ళిద్దరికి సంబంధించి కూడా ఇప్పటికే అమెరికా నిఘా వర్గం అయితే చాలా క్లియర్ గా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు పాకిస్తాన్ కు సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థలతో టచ్ లో ఉన్నారు. అదే విధంగా కూడా వీళ్ళు ఈ కాల్పులు జరపడానికి ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి మొత్తం వ్యవహారం అంతటిని కూడా ముందు పాకిస్తాన్ కు సంబంధించినటువంటి ఐఎస్ఐ తోనే వీళ్ళు ఈ యాక్షన్ లకి దిగినట్టుగా అయితే గుర్తించినటువంటి నేపథ్యంలో వీళ్ళిద్దరు కూడా లైసెన్స్ పొందినటువంటి గన్లను, అదేవిధంగా పాకిస్తాన్ కు సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళిద్దరు కూడా సిడ్నీకి రావడం, సిడ్నీలో జరుగుతున్నటువంటి ఈదులకు సంబంధించినటువంటి సమావేశం జరుగుతుండటంతో అక్కడ ముందుగానే రెక్కి నిర్వహించుకుని ఈ కాల్పులకు తగబడినట్టుగా అయితే తెలుస్తుంది.
Right Madhu, thank you.